కెట్లో కొద్ది నెలలుగా చోటు చేసుకుంటున్న మార్పులను గమనిస్తూనే ఉన్నాం. అంతర్జాతీయ క్రికెట్ కంటే ముందు దేశవాళీ లీగ్‌లలోనే మార్పులకు శ్రీకారం చుడుతున్నారు. ఈ క్రమంలోనే టాస్ వేసేందుకు కాయిన్కు బదులు బ్యాట్ను వాడుతూ ఆస్ట్రేలియా దేశవాళీ లీగ్ అయిన బిగ్ బాష్ లీగ్ పాత పద్ధతిని మళ్లీ అమల్లోకి తెచ్చింది. ఈ నేపథ్యంలో లీగ్లో భాగంగా అడిలైడ్ స్ట్రైకర్స్, పెర్త్ స్క్రాచర్స్ కు మధ్య జరిగిన మ్యాచ్లో బ్యాట్తో టాస్ వేస్తుండగా గమ్మత్తు చోటు చేసుకుంది. Scorchers captain Ashton Turner toss వేసేందుకు బ్యాట్ తీసుకున్నాడు. స్ట్రైకర్స్ కెప్టెన్ అయిన కొలిన్ ఇన్గ్రామ్ చాయిస్ ఎంచుకోవాల్సిన పరిస్థితి. కానీ బ్యాట్ అటు ఇటు కాకుండా మధ్యలో ఆగిపోయింది. కాసేపటి వరకు అక్కడ ఉన్నవారంతా ఆగిపోవడంతో మ్యాచ్ అధికారి దానిని తీసుకునేందుకు ముందుకు వంగబోయాడు. ఈలోపు స్క్రాచర్స్ కెప్టెన్ బ్యాట్ ను తనకు అనుకూలంగా తిప్పేసుకుని చాయిస్ చెప్పేశాడు. కాసేపు నవ్వుకున్న ఇరు జట్ల కెప్టెన్లు మళ్లీ టాస్ వేయడంతో ఈసారి స్క్రాచర్స్ కెప్టెన్ కు అనుకూలంగానే టాస్ పడింది. దాంతో బౌలింగ్ ఎంచుకుని ప్రత్యర్థి జట్టును పదిహేడు పాయింట్ రెండు ఓవర్లకే కట్టడి చేశాడు. ఈ క్రమంలో చేదనకు దిగిన జట్టును స్ట్రైకర్స్ ఇరవై ఐదు పరుగులకే తొలి వికెట్ను పడగొట్టగలిగింది. ఇలా నలభై ఆరు పరుగులకే ఏడు వికెట్లు కొల్లగొట్టారు. కానీ స్ట్రైకర్స్ జట్టు అనుకున్నది సాధించలేకపోయింది. స్క్రాచెస్ జట్టు పద్దెనిమిది ఓవర్లకే టార్గెట్ను పూర్తి చేసి మ్యాచ్ గెలిచింది. కెప్టెన్ సైతం నలభై ఆరు బంతులకు కేవలం ఇరవై నాలుగు పరుగులు మాత్రమే చేయడంతో స్ట్రైకర్స్ జట్టు ఓటమికి గురైంది. దీంతో పెర్త్ స్క్రాచెస్ జట్టుకు లీగ్లో తొలి విజయం నమోదైంది. ఆడిన మూడు మ్యాచ్ల్లో స్ట్రైకర్స్ జట్టుకు వరుసగా రెండో ఓటమి ఎదురైంది. Sydney Thunders, Melbourne Renegades, Hobart Hurricanes జట్లు రెండు గేమ్స్ గెలుచుకున్నారు. ఇప్పటి వరకు ఆడిన మ్యాచ్ల్లో sydney మాత్రమే ఉత్తమ రన్ రేట్తో టాప్ స్థానంలో నిలిచింది.